సింగిల్ పంది అనమాట. చిన్నగా చిన్న షెడ్లు వేసి మేపుతున్నారు. ఈ షెడ్ ఎటువంటి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు అనమాట. ఆశ్చర్యమే పోతారు ఖచ్చితంగా. చిన్న షెడ్ అనమాట అది, చిన్నది, చిన్న షెడ్డు. చిన్న షెడ్లో అంటే దీనికి తక్కువ ఎక్కువ పెట్టుబడి ఉండదు అనమాట. తక్కువ 5,000లో షెడ్ తయారవుతుంది అనమాట ఈజీగా. వెడల్పు కూడా ఎక్కువ లేదు. బయట బండలేసి చుట్టుముట్టు బండలేసి కూడా పెట్టుకునికి వస్తుంది అనమాట. మొత్తం దాని నిండా తొట్టి నిండా వేసి బాగా అన్నం బాగా తినిపిస్తున్నారు. నాకు తెలిసి ఇది ఒక 6 నెలల మేల్ పిగ్గు, 6 నెలలదే. దీనికి ఎన్ని రోజులు ఉంటుందో కామెంట్ చేయండి మీకు కరెక్ట్గా తెలిస్తే. ఓకే గాయస్, నేను సబ్స్క్రైబర్స్ కొద్దిగా పెరిగే అవకాశం పెరుగుతున్నారు సబ్స్క్రైబర్స్. క్రాసింగ్ పనికి వస్తుంది అనమాట. ఇది క్రాసింగ్ చేయడానికి తెచ్చుకున్నారు సపరేట్. నడ్డిమూతి పంది బాగుంది అనమాట. నడ్డిమూతి అంటే ఇది ఎక్కువ జంపు పెరగదు, తక్కువ హైట్ పెరుగుతుంది, బుడ్డగానే ఉంటుంది, ఎక్కువ హైట్ పెరగదు అనమాట. బుడ్డ తెలిసి చూస్తేనే అర్థమవుతుంది, ఇది ఎక్కువ హైట్ పెరగడానికి అవకాశమే లేదు. ఓకే గాయస్, ఎందుకంటే టైం 2 నిమిషాలే పెట్టాలా, ఎక్కువ పెడితే చూడరు మీరు, తక్కువనే పెట్టాలన్నమాట. Okay guys, bye guys, bye.